ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం భాగవతం దశమ స్కంధంలో కథ అనుసంధానం చేసుకోబోతున్నాం. చెల్లెలు దేవకిని చంపబోయిన కంసుడికి వసుదేవుడు బోల. భోజవంశీయుడ కంస, చెల్లెల్ని అందులో ఆమె వివాహ సందర్భం చంపుడు నీలాంటి ఉత్తమునికి తగునా? శ్రీ వసుదేవ వాచ. శ్లాఘనీయ గుణ శూరై భవాన్ భోజయశస్కర సగతం భోగినం అన్యాస్త్రియం ఉద్వాహ పర్వణి. 10వ స్కందం 1వ అధ్యాయం 37. ఓ వీరుడా, పుట్టిన వానికి మరణం తప్పదు. మరుచు జన్మవతాం వీరదేహేన సహ జాయతే అర్జవ అబ్దసత హంతేవా మృత్యు why ప్రాణినాం ధ్రువ. 10వ స్కందం 1వ అధ్యాయం 38వ శ్లోకం. జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యే అర్ధేన తం శోచితుమర్హసి అర్హసి. గీత 2వ అధ్యాయం 27. దేహినః అస్మిన్ యథా దేహే కౌమారం యవనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీర తత్ర న ముహ్యతి. గీత 2వ అధ్యాయంలో 13వ శ్లోకం. శరీరం జీర్ణించినప్పుడు పంచభూతాలు విడిపోతాయి. అప్పుడు జీవుడు తాను చేసిన కర్మానుసారంగా ఆ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరం పొందుతాడు. దేహే పంచత్వమాపన్నే దేహి కర్మానుగ అవసః దేహాంతరం అనుప్రాప్య ప్రాక్తనం త్యజ్యతే వపుః. 10వ స్కందం 1వ అధ్యాయం 39వ శ్లోకం. అంటే కర్మగతమైన జీవుడు శరీరాన్ని మారుస్తూ ఉంటాడు. ఇది ఎలా అంటే, ఎలాగైతే రహదారిపై నడిచిన మానవుడు కాళ్ళు మారుస్తూ నడుస్తుంటాడో, ఎలాగైతే గడ్డి మీద పాకే క్రిములు ఒక ఆకు మీద నుండి మరొక ఆకు మీద పోయినట్లు అంటిది. వ్రజంతిష్ణు అదై పదైకేన పదైకేన యథా ఏవ ఏకేన గచ్చతి యథా తృణజ లౌకదేవం దేహీ కర్మ గతిం గతః.
పదవ స్కందం 1వ అధ్యాయం 40. స్వప్నావస్థలందును జాగ్రత్తావస్థలను మరిచినట్టుగా జీవుడు శరీరమును వదిలినంతనే గతస్మృతిని కోల్పోతాడు. స్వప్నే యదా పశ్యతి దేహం ఈదృశం మనోరథేన అభినిష్టత చేతస దృష్ట శ్రుతాభ్యాం మనస అనుచింతయన్ ప్రపద్యతే తత్కిం అపి హి అపస్మృతి. 10వ స్కందం 1వ అధ్యాయం 41వ శ్లోకం. కానీ దాని ఫలితంగా కొత్త శరీరం పొందుతాడు. యం యం వా అపి స్మరన్ భావం త్యజతి అంతే కలేభరం తం తం ఏవ వేతి కౌంతేయ సదా తద్భావ భావిత. గీత 8వ అధ్యాయం 6వ శ్లోకం. మాం చ అవ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్య ఏతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. గీత 14వ అధ్యాయం 26వ శ్లోకం. యోగినాం అపి సర్వేషాం మత్ గతేన అంత ఆత్మనా శ్రద్ధావాన్ భజతే యః మాం సమే యుక్త తమః మతః. గీత 6వ అధ్యాయం 47. తస్మాత్ శాస్త్ర ప్రమాణం తే కార్య అకార్య అవస్థితో జాత్మా శాస్త్ర విధానం ఉక్తం కర్మ కర్తు ఇహ అర్హసి. గీత 18వ అధ్యాయం 24వ శ్లోకం చెప్తుంది. 16వ అధ్యాయం 24. జీవుని మనోవికారాలు బట్టి మరణించినప్పుడు ఆయా కొత్త దేహాలు పొందుతాడు. జీవుడు నేత్రంతో యథ యతోహ ధావతి దైవచోదితం మనోవికారాత్మకం ఆపవంచసు గుణేషు మయా రచితేషు దేహి అసో ప్రపద్యమానసః తేన జాయతే. 10వ అధ్యాయం 1వ స్కందం 10వ స్కందం 1వ అధ్యాయం 42. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసాః జగన్య గుణవృత్తిస్థాః అధ గచ్చంతి తమసా. గీత 14వ అధ్యాయం 18. సూర్యచంద్రాదుల పంచభూతం నుండి చెట్లు పొలముల గింజలు ఎలా తయారవుతాయో అలాగే మానవుల గుణాలు బట్టి రాగద్వేషాలు బట్టి శరీరాలు తయారవుతాయి. జ్యోతి యదా ఏవ ఉదక పార్థివేష్వద సమీర వేగానుగతం విభావ్యతే ఏవం సమాయా మాయార చితక్షౌ తేష్వసౌ పుమాన్ గుణేషు రాగసు రాగానుగత విముహ్యతి. 10వ అధ్యాయం 1వ స్కందం 10వ స్కందం 1వ అధ్యాయం 43వ శ్లోకంలో శరీరంతో పాటు మృత్యువు కూడా పుడుతుంది. సావంటే భయం.
వలదు. జీవుడు కొత్త శరీరాన్ని తయారయ్యే జీవుని కొత్త శరీరం తయారు గర్భంలో జీవాత్మ ప్రవేశించడానికి ఆ జీవుని కర్మ తీసుకొస్తుంది, శరీరం ఇప్పిస్తుంది. నీవు బాగుండాలంటే ఇంకొకరు ద్రోహం చేయకు. ద్రోహం చేసిన వాడికి ఎదుటి వాడి వల్ల భయం. తస్మాన్న కస్యచిత్ ద్రోహమాచరేత్ స తదావిధ ఆత్మన క్షేమం అన్వేష్యన్ భోగ్దై వై పరతో భయం. 11వ స్కందం 1వ అధ్యాయం 44వ శ్లోకం. బ్రహ్మభూత ప్రసన్నాత్మా న శోచతి న కాంక్షతి సమః సర్వేషు భూతేషు పరం మద్భక్తం లభతే పరాం. గీత 18 అధ్యాయం 54. నీవు దీనవత్సలుడు కావున అమాయక స్త్రీ నీపై ఆధారపడిది, నీ పుత్రిక వంటి తగును చెల్లెలను చంపకన్నాడు. వసుదేవుడు కంసంతో ఏషా తవానుజ బాలకృపణ పుత్రిక ఉపమా హంతునార్హ కళ్యాణీమిమాం త్వం దీనవత్సల. 10వ స్కందం 1వ అధ్యాయం 45. దుష్టుడైన కంసుడు తన బోధనను వినటం లేదని గ్రహించాడు.